ఓం తపోనిష్టాగరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాసము మహాత్మ్యము 18వ అధ్యాయము. పిశాచ నృసింహ సమాగమము. పుణ్యకీర్తి రాజు మహర్షితో ఆ మూడు పిశాచాలు ఆ బ్రాహ్మణుని చేత ఏ విధంగా ముక్తిని పొందారు, ఏ పాపకార్యం చేసి వాళ్ళు ఆ పిశాచ యోనులలో పుట్టారు, ఈ విషయాలన్నీ వినాలనుకుంటున్నాను. కనుక నా యందు దయ ఉంచి నాకు వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు. మాండవ్య మహర్షి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ రాజా, రంభ అనే పేరుగల శ్రేష్టమైన అప్సరస ఉంది. ఆమె చైత్రమాసంలో మిక్కిలి గొప్పదైన అయోధ్యలో ఉన్న నిర్మలమైన సరయూ జలాల్లో స్నానం చేసి అందమైన అలంకారములతో కూడినదై తడి వస్త్రాలతోనే రత్నాలు పొదగబడిన బంగారు పాత్రలో సరయూ నది నీటిని తీసుకొని ఎక్కడ మూడు పిశాచాలు ఉన్నాయో అక్కడ ఆకాశ మార్గంలో మౌనంగా వేగంగా రామేశ్వరం వైపు వెళ్లుతోంది. ఆమె యొక్క తడిబట్టల కదలికల నుండి నీటి బిందువులు ఆ పిశాచాల మీద పడినాయి. ఆ పిశాచాలు క్రూరమైన స్వభావాన్ని వదిలిపెట్టి ఆశ్చర్యకరమైన గొప్ప రూపాలను పొందాయి. వెంటనే వాటికి పూర్వజన్మ కూడా గుర్తు వచ్చింది. వాళ్ళు ఆనందాశ్చర్యాలలో ఆకాశంలో ఉన్న అప్సరసను చూసి అనేక విధాలుగా ప్రార్థించారు. ఆమె వాళ్ళని ఏమిటని సంజ్ఞతోనే ప్రశ్నించింది. మీకు ఈ పిశాచత్వం ఎందుకు నాకు చెప్పమని అడిగింది. అప్పుడు రెండు పిశాచాలు ఆమెతో ఈ విధంగా చెప్తున్నాయి. మేమిద్దరము పూర్వజన్మములో వరశమనుడనే శ్రోత్రియుడైన బ్రాహ్మణునికి విరజయందు పుట్టాము. ఇద్దరము అధ్యయనం చేయడం కోసము నారాయణుడనే బ్రాహ్మణునకు గురు శుశ్రూష చేస్తూ అక్కడే ఉండిపోయాము. ఆ నారాయణునికి చంద్రబింబం లాంటి ముఖము కలిగిన అందమైన కుమార్తె ఉంది. ఆమెను చూసి మేమిద్దరం ఆలోచించుకొని ఆ స్త్రీని అనేక విధాలుగా ప్రార్థించాము. మా ఇద్దరిని ఆమె వదిలేసింది. ఈ విషయమంతా చాలా కాలానికి గురువుగారికి తెలిసింది. గురువుగారు కోపంతో మా ఇద్దరితో పాటు ఆమెను శపించాడు. ముగ్గురు పిశాచత్వాన్ని పొందండి అని శాపం పెట్టాడు. మేము ఆ మునిని అనేక విధాలుగా ప్రార్థించగా చైత్రమాసములో నృసింహుడనే పేరుగల బ్రాహ్మణుడు తాను చేసిన స్నానం వలన కలిగిన పుణ్యాన్ని మీకు దారపోస్తాడు. అప్పుడు మీకు శాప విమోచనము కలుగుతుంది అని శాపావసానము చెప్పాడు. ఆ విధంగా పిశాచములయ్యాము. నీ వస్త్రముల నుండి మా మీద పడిన నీటి బిందువుల వలన పూర్వజన్మలో జరిగిన విషయమంతా జ్ఞాపకానికి వచ్చింది. జరిగినదంతా నీకు చెప్పాము అన్నాయి. ఆమె ఆ పిశాచాల మాటలు విని శాప విమోచన విషయం తెలుసుకొని తప్పక ఆ నరసింహుడు భార్యా సమేతుడై త్వరలోనే ఇక్కడికి వచ్చి మీకు విమోచనం కలిగిస్తాడని చెప్పి వాళ్ళని ఊరడించి వేగంగా రామేశ్వరానికి వెళ్ళి పరమేశ్వరుని పూజించి స్వర్గానికి వెళ్ళింది. చైత్రమాసం దాటిన తరువాత భార్యా సమేతుడై ప్రయాణిస్తున్న నృసింహుడు దారిలో ఈ మూడు పిశాచాలను చూశాడు. ఆ పిశాచాలు కూడా నృసింహుడిని చూసి దూరంగా నిలబడి నృసింహుడితో వాళ్ళ వృత్తాంతం అంతా చెప్పి శాప విమోచనము కూడా వివరించారు. పిశాచాలు చెప్పినదంతా విన్న నృసింహుడు వాటితో, మీరు ఏమీ భయపడవద్దు, పిశాచత్వాన్ని వదిలి బ్రాహ్మణత్వాన్ని పొందుతారు. పూర్వము శంభుడనే బ్రాహ్మణుని వలన రాక్షసుడు మోక్షాన్ని పొందినట్లుగా మీరు కూడా శాప విమోచనము పొందుతారు అన్నాడు. అప్పుడు ఆ పిశాచాలు, ఆ శంభుడనే బ్రాహ్మణుడు ఎవరు? ఆ రాక్షసుడు ఎవరు? ఆ రాక్షసుడు ఎట్లా ముక్తుడయ్యాడు? మాకు ఆ విషయాలన్నీ వినాలని కుతూహలంగా ఉంది. మా యందు దయ ఉంచి చెప్పమని నృసింహుణ్ణి ప్రార్థించాయి. నృసింహుడు పిశాచాలతో, చాలా కాలం క్రితము జరిగిన ఈ విషయాన్ని వివరంగా చెప్తాను, వినండి అన్నాడు. పూర్వము శివకాంతిపురంలో పవిత్రతయే వ్రతంగా కలిగిన శంభుడనే బ్రాహ్మణుడు భార్యతో కలిసి జీవిస్తున్నాడు. ఒకనాడు అతడు భార్యతో కలిసి అడవిలో ఉన్న ఏకాంబరేశ్వరుని దర్శనానికి వెళ్ళాడు. అక్కడ ఒక పౌరాణికుడు చెప్తున్న చైత్రమాస మాహాత్మ్యానికి సంబంధించిన కథను విన్నాడు. ఆ చైత్రమాసం ఇచ్చే గొప్ప ఫలాన్ని తెలుసుకున్నాడు. అయోధ్యాయాం హి చైత్రస్య స్నానాత్ కైవల్యదాయకం. అయోధ్యలో చైత్ర స్నానం చేస్తే కైవల్యాన్ని ఇస్తుంది అన్న మాటను మనసుకి ఎక్కించుకున్నాడు. తరువాత చాలా కాలానికి ఆ పౌరాణికుడు చెప్పిన చైత్రస్నాన విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. చైత్రమాసం రాబోతుంది కదా అని ఆలోచించి అయోధ్యకు వెళ్ళాలని నిశ్చయించుకొని భార్యా సమేతుడై ఇంటి నుండి బయలుదేరాడు. నెమ్మదిగా దారి వెంబడి ప్రయాణం సాగిస్తున్నాడు. అందమైన గోదావరిని దాటి ముందుకి నడుస్తున్నాడు. ఇంతలో కర్కశుడు అనే పేరు కలిగిన ఒక బోయవాడు అడవిలో ప్రయాణిస్తున్న ఈ శంభుడనే బ్రాహ్మణుని చూశాడు. వెంటనే ధనుర్బాణాలు తీసుకొని ఆ బ్రాహ్మణుని బెదిరిస్తూ అతడు దారిలో అవసరానికి ఉంచుకున్న సొమ్మునంతా తీసుకొని కట్టుబట్టలతో వదిలిపెట్టాడు. ఆ బ్రాహ్మణుడు క్రూరుడైన ఆ కర్కశుని బట్టలు మొదలైనవి నువ్వు తీసుకొని తినే పదార్థాలు, పిండి మొదలైన వాటిని నాకు ఇవ్వమని అనేక విధాలుగా ప్రార్థించాడు, బ్రతిమిలాడాడు. కర్కశుడు శంభుని మాటలు విని అతడి వద్ద నుండి తీసుకున్న మూటను విప్పి చూశాడు. అందులో ఆ బోయవాడికి దారిలో తినడానికి తెచ్చుకున్నది 10 అరటి పండ్లు కనబడినావి. ఆ పండ్లు పండలేదు, కానీ ఎండినాయి. ఈ పళ్ళతో నాకేం పని అని ఆలోచించి ఆ పళ్ళను ఆ బ్రాహ్మణుడికే ఇచ్చేశాడు కర్కశుడు. ఆకలితో ఉన్న ఆ బ్రాహ్మణుడు, అతడి భార్య ఆ పండ్లను మధుమాసంలో తిని మళ్ళీ ప్రయాణము ప్రారంభించాడు. ఆ అరటి పండ్లను దానం చేయడం వలన అప్పుడే ఆ కర్కశుడికి శుభం కలిగింది. క్షణకాలములోనే అతడి క్రూరబుద్ధి నశించింది, సాత్వికమైన బుద్ధి వచ్చింది. అప్పటి నుంచి కర్కశుడు శుభబుద్ధి అయ్యాడు. ఆ బ్రాహ్మణుని మీరు ఎందుకు ఈ అడవిలో ఎందుకు ప్రయాణిస్తున్నారు అని అడిగాడు. 18వ అధ్యాయము సమాప్తము. ఓం.
ఓం సహనాభవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.